హైదరాబాద్ నగర police commissioner VC Sajjanar cyber crime నేరాలను అరికట్టాలని ఆదేశాల మేరకు ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలోని శారదా విశ్వవిద్యాలయంలో ఛత్రినాక ఇన్స్పెక్టర్ ప్రసాద్ వర్మ ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సౌత్ జోన్ డీసీపీ స్నేహ మోర్హా హాజరయ్యారు. ఈ సందర్భంగా డీసీపీ స్నేహ మోర్హా మాట్లాడుతూ సైబర్ క్రైమ్ లో చాలా మంది మోసపోతున్నారని, సైబర్ క్రైమ్ జరిగిన వెంటనే 1930 ఫోన్ నంబర్ కి గాని స్థానిక పోలీస్ స్టేషన్ లో గాని వెంటనే ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో additional DCP Mohammed Majid, Chatrinaka ACP CH Chandrasekhar, ACP MA Javed, Mir Chowk ACP Shyam Sundar, Charminar ACP Chandrasekhar మరియు స్థానిక లీడర్స్ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు శారదా విద్యాలయ ఛత్రినాకలో ఈ cyber awareness program on the instructions of our Commissioner of Police Shri VC Sajjanar sir ఈ సాటర్డే రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ప్రతి సాటర్డే, శనివారం, మంగళవారం, ట్యూస్డే ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్ని స్కూల్స్లో కానీ, కమ్యూనిటీస్లో కానీ, లొకేషన్స్లో కానీ మనము కంటిన్యూ చేస్తాము. ఇప్పుడు సైబర్ నేరాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. క్రోర్స్ ఆఫ్ రూపీస్ మన జనరల్ పబ్లిక్ దానికి లాసెస్ అవుతున్నాయి. దానికి వేరియేషన్స్ కూడా, ఎమోస్ కూడా చాలా రకరకాల వచ్చినాయి. కాబట్టి అందరికీ వాళ్ళ గురించి, ఆ క్రైమ్స్ గురించి అవగాహన చేయడానికి, వెదర్ it is latest ఈ డిజిటల్ అరెస్ట్ ఉంటే, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఉంటే, ట్రేడింగ్ ఫ్రాడ్స్ ఉంటే, ఇంకా ఆన్లైన్ బెట్టింగ్ స్కామ్స్ ఉంటే అందరికీ ఈరోజు చెప్పడం జరిగింది. చాలా మంచిగా స్టూడెంట్స్ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశారు. మన ఏసీపీ ఛత్రినాక గారు ఒక సైబర్ నేరాల మీద రెండు సాంగ్స్ కూడా రిలీజ్ చేశారు. సో ఇప్పటి నుంచి ప్రతి చోట్లో ఎవ్రీ సాటర్డే అండ్ ట్యూస్డే ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. And as per the vision of our CP sir, ఈ సైబర్ సింబా ఒక ప్రోగ్రామ్ ఉంది. పబ్లిక్ నుంచి వాలంటీర్స్ ఈ సైబర్ సింబాలో రిజిస్టర్ అయ్యి కమ్యూనిటీలో ఆ మెసేజ్ స్ప్రెడ్ చేయాలి. ఇవన్నీ సైబర్ క్రైమ్స్ ఏమేమి ఉంటాయి, వాళ్ళ గురించి అందరికీ అవగాహన ఇవ్వాలి. అండ్ ఈ ప్రోగ్రామ్ మన సౌత్ జోన్లో చాలా సక్సెస్గా కండక్ట్ చేస్తాము. అందరికీ ఈ area zero cyber crime area లాగా అచీవ్ చేయడానికి ఈరోజు మనము ఒక ప్లెజ్ లాగా తీసుకుంటాం. And we will ensure that not just South Zone but Hyderabad and India in future become cyber free and citizens become more cyber aware. Thank you.